పదహారవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మకర రాశి వారు సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. బో, జా, జీ, జు, జే, జో, ఘ, గ, గి అక్షరాల వరకు మకర రాశి జాతకులే. మకర రాశి యొక్క అధిపతి శని భగవానుడు. ఏడాది తర్వాత రవి భగవానుడు శని చేత కుంభరాశిలో కలిసి సంచారం చేయడం, అందులో సూర్యారాధన అనేది వీళ్ళకు చాలా అవసరం. ఎందుకనగా వీరి యొక్క మనస్సు చాలా సున్నితమైంది, ఆరోగ్యము కూడా చాలా సున్నితంగా ఉంటుంది. కొద్దిపాటి ఎండ పెరిగినా, కొద్దిపాటి వర్షాకాలం పడ్డా, చలికాలంలో అయినా శరీరం తట్టుకునే పరిస్థితి ఉండదు. కనుక వీరు తప్పకుండా ప్రతిరోజు సూర్యారాధన చేయడం వలన కంటి సమస్యలు, వెన్నెముక సమస్యలు, నరాల బలహీనత, స్కిన్ డిసీజ్ లాంటివి తొలగిపోతాయి. కనుక ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం, ప్రతిరోజు ఇంత వాకింగ్ చేయడము, ప్రతిరోజు ఆసనాలు వేయడం, ప్రతిరోజు ముద్రలు వేయడం వలన మనోధైర్యం కలిగి ఏలనాటి శని యొక్క చివరార్ధ సంచార స్థితిలో ఉంటున్నారు కనుక ధైర్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం వీరి సొంతమవుతుంది. కనుక భగవంతుడి దయ వల్ల మీకు ఉచితంగా వచ్చేటువంటి డి విటమిన్ని మీరు ఫ్రీగా పొందగలిగితే మీకన్నా అదృష్టవంతులు లేరు అని చెప్పి మీరు గమనించగలగాలి. అలాగే రాశిలోనే కుజుడు, బుధుడు, శుక్ర సంచార స్థితి కారణం వలన, కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి లేనందున మౌనంగా ధ్యానంగా ఉండే ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు. ధనవాకు కుటుంబ స్థానంలో రవి శనుల సంచార స్థితి ఏక ఏడాది తర్వాత ఉంటుంది కనుక ధనపరమైన చిక్కులు పొంచి ఉన్నాయి. దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో ప్రేమపూర్వకంగా ఆధ్యాత్మికంగా ఉండే ప్రయత్నం చేయండి. అర్ధాష్టమ గురువు కారణం వలన చదువు విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో తొందరపాటు నిర్ణయాలకి సరైన సమయం కాదు అని చెప్పి గమనించాలి. కనుక నీటి వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు, సాఫ్ట్వేర్లు, హార్డ్వేర్లు, మెడికల్ వ్యాపారాలు, డాక్టర్లకు మంచి కాలంగా ఉన్నప్పుడు ఇంకొంచెం కేర్ అవసరం అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి.